బలవంతులు ఉన్నారు భూమి మీద, వాడు వాడి బ్యాచ్. వాళ్ళు అనేక మంది మనుషుల్ని రకరకాల కట్లలో బంధించారు. నీ భర్త తాగుబోతు అయిపోయి తాగుబోతుగా ఉన్నాడంటే, బయట పడాలనుకుంటున్నా కూడా బయట పడలేనంత బానిసైపోయాడు అంటే సగం అతని మానసిక బలహీనత అయితే, రెండవది దాన్ని ఆధారం చేసుకుని వానిని ఆ త్రాగుళ్ళో బంధించి కట్టి పడేసిన దెయ్యం పని, దెయ్యం పని అది. నువ్వేం చేయాలి తెలుసా? నా భర్తను మార్చు ప్రభా, నా భర్తను మార్చు ప్రభా, నా భర్త నా త్రాగుడు నుంచి విడిపించు ప్రభా అని అడుగుతాం. ఇక నుంచి నువ్వు చేయాల్సింది ఏంటంటే, త్రాగుడు అనే కట్ల చేత నా భర్తని బంధించిన ఆ బంధకాలన్నిటినీ యేసు నామంలో తెంచేస్తున్నాను, నా భర్తని ఆ కట్లలో నుండి విడుదల చేస్తున్నాను అని పలకాలి. నా బిడ్డని ఆ కట్లలో నుంచి యేసు నామములో విడుదల చేస్తున్నా, విడుదల చేస్తున్నా అని విడుదల నువ్వు ప్రకటించాలి. ఇక్కడ ఎన్ని కట్లున్నాయంటే రకరకాల కట్లు. వ్యసనాల కట్లతో కొంతమందిని గట్టి పడేశాడు ఆ లూసిఫర్ గాడు. రోగాల కట్లతో కొంతమందిని గట్టి పడేశాడు. 18 సంవత్సరాలు నడుము వంగి దురాత్మ పీడితురాలై బాధపడుతున్న ఆమెని స్వస్థపరిచి యేసుప్రభు ఏమన్నాడు? 18 సంవత్సరాలుగా సాతాను కట్లలో బందీ అయిపోయిన ఈ బిడ్డ ఎక్కడ ఏ కట్లలో బందీ అయింది? సాతాను కట్లలో బందీ అయిపోయింది. అంటే కట్టుకట్టేశాడు అన్నమాట వాడు. అందుకే యేసు చెప్పాడు, మీరు వేటిని విప్పుతారో నేను దాన్ని విప్పుతాను అక్కడ అన్నాడు. అంటే సంవత్సరాలుగా రోగపు కట్లలో బందీలైపోయిన వాళ్ళు కూడా ఉన్నారని గుర్తించాలి. అందరికీ వచ్చిన జబ్బులన్నీ శరీరాన్ని బట్టి వచ్చినాయి కాదు, దురాత్మల వల్ల కూడా కొంతమంది జబ్బుల పాలై ఉన్నారు. శరీరాన్ని బట్టి కొంతమందికి రోగాలు వస్తే డెవిల్స్ వల్ల కూడా కొంతమందికి జబ్బులు వచ్చినాయి. వాటిని వెళ్ళగొట్టినప్పుడు, వాటిని బంధించినప్పుడు, ఆ బాధలో ఉన్న వారికి విడుదల ప్రకటించినప్పుడు, శరీరాన్ని బట్టి వచ్చినాయి అయినా సరే మనం వారికి విడుదల ప్రకటించినప్పుడు ఏమన్నాడు? నేను అక్కడ విడుదల చేస్తాను. అంటే నువ్వు ప్రకటించకపోతే చేయాతి కాదు, నువ్వు ప్రకటించు. ఇది ముఖ్యమైందా కాదా? అసలు మనం దీన్ని పట్టించుకుంటామా? అసలు ఇది ఇంత సీరియస్ మ్యాటర్ అని తీసుకుంటామా మనం? గుర్తుపెట్టుకో, రోగపు కట్లలో కొంతమంది, అప్పుల బాధలలో అప్పులు అనే కట్లలో కొంతమంది, ఆత్మహత్య ప్రేరణ, చావాలి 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 అనే ఆలోచనలో కొంతమంది, అదొక దయ్యపు కట్టు. నిరంతరం అదే ఆలోచన కలుగుతూ ఉంటుంది. ఏ కొంచెం ఖాళీ దొరికినా ఉట్టి పుణ్యానికి సావు సావు అనే ఆలోచన కలుగుతుంటుంది.
కొంతమందికి వ్యభిచారపు తలంపులు, వ్యభిచారపు ఆలోచనలు, విచ్చలవిడి లైంగిక పాపాన్ని గూర్చినటువంటి తలంపులు, అదో కట్లు. అది తప్పురా, అది ఆలోచించకూడదు అట్లా అంటే ఏమో నాకు అదే ఆలోచనలు వస్తున్నాయి అంటాడు. కట్టి పడేసింది వాడిని అందులో. ఇక వాడు దాని చుట్టే తిరుగుతూ ఉంటాడు అన్నమాట. ఇక దీన్ని బట్టి ఆలోచించుకోండి. ఇక మీరు ఏది నీకు ఒక వ్యసనంగా మారిపోయిందో, దేనికి నువ్వు బానిస అయిపోయావో, ఏది నీకు మనశ్శాంతి లేకుండా బంధించి పడేసినట్టుగా దాని నుంచి విడుదల పొందలేని స్థితిలో బందీవైపోయి ఉన్నావో, అవన్నీ కూడా అపవాది నీకు కట్టిన కట్లే. నీ పిల్లలు దేనిలో బందీలు అయిపోయారో వాడి కట్లలో వారు బందీలు అయిపోయారు, గుర్తుపెట్టుకో. నీ ఇంటి వారు, నీ సమాజపు వారు అందులోనే బందీలు అయిపోయి ఉన్నారు. ఒక గ్రామానికి నువ్వు వెళతావు, ఒక వీధికి నువ్వు వెళతావు, వెళ్ళి డైరెక్ట్గా అక్కడ ఉన్న వాళ్ళకి దేవుని గురించి చెప్పబోతావు, వాడు వినడు. ఒకవేళ విన్నా మొహమాటానికి సగం విన్న తర్వాత ఏది కీలకమైన మాట ఉందో వాడు ఆలోచించేది, ఆ మాట వాడికి నువ్వు చెప్పబోయేంతలో ఏదో ఒక డిస్టర్బెన్స్ వచ్చింది. ఎంతమందికి ఉంది అనుభవం? ఏదో ఒక అభ్యంతరం వచ్చేసిద్ది, ఆటంకం వచ్చేసిద్ది. చెప్పుకొచ్చి చెప్పుకొచ్చి ఈ ఒక్క మాట వీడి చెవిలో పడితే వీడి ఆలోచనలో పడే అవకాశం ఉందన్న ఏ మాట ఉంటుందో ఆ మాట నువ్వు చెప్పబోయేసరికి వాళ్ళు లేచి వెళ్ళటమో, ఎవడో ఒకడు వచ్చి పిలవటమో, ఏదో శబ్దాలు రావటమో, ఏదో ఒక డిస్టర్బెన్స్ రావటమో, వాడి ఫోన్ రింగ్ అవటమో, ఆడికి సంబంధించిన వాళ్ళు పిలవటమో, లేకపోతే ఆడి కడుపులో నొప్పి రావటమో, ఆడు అర్జెంటుగా నేను వాష్రూమ్కి వెళ్ళొస్తానని పోవటమో, ఆడు పోయి వచ్చి మళ్ళీ వచ్చిన తర్వాత ఆ రెండు ముక్కలు చెప్తానంటే ఈసారి వచ్చినప్పుడు నేను వింటాలే అని పోవటమో జరిగినాయా లేదా? అదే వాడికి ఒక సినిమా స్టోరీ చెప్పు నువ్వు, అదే వాడికి ఏదన్నా పక్కోడు చెడిపోయిన వారని చెప్పు, వాడి ఇట్ట చేశాడంట అని చెప్పు, వాడి ఫోన్ రింగ్ అవ్వదు, వాడి కడుపులో నొప్పి అప్పటిదాకా ఉన్నా కూడా నువ్వు ఎప్పుడైతే ఈ లేకి మ్యాటర్ మొదలుపెట్టావో వాడికి స్వస్థత వచ్చింది. అర్థమైందా? అప్పటిదాకా వాడి విపరీతంగా నొప్పితో బాధపడేవాడు కూడా అట్రా అప్పటిదాకా వామో వాయో అనేవాడు కూడా, అదే దయ్యపు స్వస్థత అన్నమాట. అదే నువ్వు దేవుని గురించి చెప్పేవాడికి అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్నవాడు కూడా ఎక్కడలేని బాధ వచ్చింది.
ఏం జరుగుతుందో ఆలోచన రాలేదా? ఏం జరుగుతుందో రాలేదా? అర్థం కాలేదా? చాలా చోట్ల చూసా. వాక్యం చెబుతానా, పల్లెటూళ్ళ పోయి కూటం పెట్టి క్లైమాక్స్కి వచ్చిందాక వాళ్ళు ప్రశాంతంగా కూర్చొని వింటుంటారు. ఏదైతే టర్నింగ్ పాయింట్ ఉంటుందో, అసలైన విషయం ఏదైతే ఉంటుందో అది ఓపెన్ చేయబోయే ముందు గొల్లుమని లెగుస్తారు గొడవ. అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్నోళ్లే అన్యులు ఆ చుట్టుపక్కల కూర్చొని ఉంటారుగా, ఈ ఇళ్లలో పోయి కొట్టుకొని బయటకు వస్తుంటారు. ఏ ఒక ఇంట్లో కొట్టుకుంటే చాలు, ఇక అన్ని ఇళ్ళు అటే చూస్తాయిగా. ఏదిరా అరే సుబ్బారావు ఇంటి కొట్టుకుంటారంట. ఇక్కడ నేను చెప్పేది పోయిద్ది. ఏంటంటే ఎందుకంటే ఇందాక బాగానే ఉన్నారు, ఏంటంటే ఏం జరిగింది? ఇక్కడ దృష్టి మళ్ళీపోతుంది. నేను గమనిస్తూనే ఉంటాను. బా అప్పుడు దెయ్యాలు నవ్వుకుంటాయి అన్నమాట. అంటే మీకు కనపడవు కానీ నాకు కనపడతాయి. ఆహా, మా ఊరు వచ్చి మా దగ్గరికే వచ్చి ఇన్ని సంవత్సరాలుగా వీళ్ళందరినీ కష్టపడి చెడగొట్టుకొని ఒక్కొక్కరిని కట్లేసి కట్టేసి అందరిని కూర్చోబెడుతురే, నువ్వు వచ్చి అంత సింపుల్గా ఓపెన్ చేసుకొని పోదా అనుకున్నా. ఎట్ట బానిస్తాం? కావాలంటే చూడండి, గతంలో నాతో పాటు ఉన్నవాళ్ళకి తెలుసు. ఎరా ఎంతమందికి తెలుసు? అది ప్రత్యక్ష సాక్షులు. అప్పటిదాకా కుక్కలు కూడా సప్పుడు చేయవు. పాటలు పాడినా వాక్యం చెప్పినా కరెక్ట్గా ఏదైతే మలుపుందో, ఇంపార్టెంట్ ఏదైతే ఉందో, ఏది అందితే వాడికి ఆలోచనలో పడతాడో ఆ పాయింట్ వచ్చేసరికి ఎక్కడెక్కడ కుక్కలన్నీ ఒక దగ్గర గ్యాదర్ అవుతాయి. అప్పటికి గ్యాదర్ అయ్యి ఓ అని లెగుస్తాయి. ఇక అంటే మనుషులంటే వాడు రేపుతాడు, కానీ కుక్కలు ఎందుకు రేపుతాడు అన్న అంటారేమో. అరే పందులను తీసుకెళ్ళి సముద్రంలో ఇలా దెయ్యాలు నమ్ముతారో లేదో కానీ నేను చెప్పేది నిజం, నిజమండి. దుష్టాత్మలు ఎప్పుడైతే గురవాయపాలెం గురించి చెబుతుంది, కరెక్ట్ టర్నింగ్ పాయింట్ ఏదైతే ఉందో ఆ పాయింట్ ఓపెన్ అవ్వబోతుంది. ట్రాన్స్ఫార్మర్ ఏదో మొత్తానికి అక్కడ ఇంజన్ పాట్మన్ అయిపోయింది. ఒక చోట వాక్యం చెబుతున్నా, సాక్ష్యం చెబుతున్నా, ఒకడే వచ్చాడు. అసలు అక్కడ ఒరిజినల్గా వాటి వాటి కంచుకోట అన్నమాట అది. చెబుతున్నా, వాడు చాలా మంచోడు మామూలుగా. నాకు తెలిసి ఆ రోజు వాళ్ళు ఒక 100 దెయ్యాలన్నీ ఎంటర్ అయి ఉంటాయి. ఎందుకంటే ఒకడే అంత బీభత్సం చేశాడు వాడు.
అప్పుడు నేను రెండు పనులు చేస్తా. మరి వాటికన్నీ తెలివితేటలు ఉంటే దేవుని అభిషేకం పొందిన మనకి ఎన్ని ఉండాలి, మనకి ఇంకా బలవంతుడు ఉన్నాడు. రెండు పనులు చేస్తాను. మొదటిది ఏం చేస్తానంటే, ప్రార్థన చేయకుండా సుతారం చూస్తుంటారే పో అంట, పో దేబ్రే ముఖం వేసుకొని చూస్తా పో, మోకాళ్ళు లేపు, ఆత్మలు రక్షించాలని వచ్చాం అన్నీ సట్టు బుట్టేసుకొని, దయ్యాల పని జరుగుతుంది అక్కడ పో అంటే అప్పుడు లెగుస్తారు మనోళ్ళు, అమ్మ సైతానుగా అని. అప్పుడు పోయి మోకాళ్ళు వేసి స్తోత్రం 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 ప్రభా, ఇక్కడున్న దెయ్యాలు మొత్తం ఏసు నామములని మొదలు పెడతారు. ఇక వాళ్ళనటు ప్రార్థనకు పంపించి ఇటు నేను ఒక స్తుతి పాట ఎత్తుకుంటా, ఒక పాట ఎత్తుకుంటా, వాళ్ళు కొట్టుకుంటాం ఆపిందాకా పాడుతూనే ఉంటా. వాళ్ళని ఎంతసేపు అన్న కొట్టుకుంటారు వాళ్ళు. ఇప్పుడు దెయ్యాలు తగాద పెడితే పెట్టినాయి, పద్దస్తమానం కొట్టుకో. అస్సలు నిజంగా ఏమి కామెడీ అంటే క్లియర్గా వాటి కదలిక, వాటి తిప్పలు నాకు కనపడుతుంటాయండి. నిజం, వాటి శోభ నాకు క్లియర్గా అర్థమవుతుంటుంది. సావండి, ఆ తగాద పెట్టారు, వాక్యం చెడగొట్టారు, పూర్తిగా ఆపుతారా? నేను చెప్పాలనుకున్నది చెప్పకుండా ఆపను. అందుకని అవసరమైతే వాళ్ళు ఎక్కువసేపు తన్నుకునే అవకాశం ఉంటే 6 చరణాల పాట ఎత్తుకుంటా. సింపుల్గా 2-3 దెబ్బలతో వదిలేసుకునేటట్టుంటే ఒక 3 చరణాల పాట ఎత్తుకుంటా. మొత్తం ఇక బజార్ బజార్ అంతా కదిలేంత తన్నులాట జరిగిందనుకో, 19 చరణాల పాట ఉంది, ఒకటే పాట. ఓ వినుము సోదరా, ఈ మైకి దెబ్బకు వాళ్ళ గోల ఎవడికి అర్థం కాదు. ఈ పాట అయిపోయేసరికి ఇక వాళ్ళు జుట్లు పీక్కున్నా పడేసి గుద్దు. ఒకవేళ ఎవడికైనా తల బైగిలినా సరే అంబులెన్స్ వచ్చి తీసుకొని కూడా పోయిద్ది. ఇక అది పోయినాక ఏం చేస్తారు? ఏం మనుషులు రా, సర్లే పాండ్రా, ఎడ కూర్చుంటే ఇంక ఇంతకన్నా చెబుతున్నాడు పాండి. వాడు లైన్లోకి వచ్చింది దాకా. 2, 1 ప్రార్థనా పరులు ప్రార్థన చేయాలి, వాటిని బంధించాలి. ఎప్పుడైతే వీళ్ళు మోకాళ్ళుని వాటిని బంధిస్తారో ఏమన్నాడు? అక్కడ నేను బంధిస్తాను అన్నాడు. రక్షణ కొరకు ఆత్మలను ప్రభువా, వాడు కట్టిన కట్లలోంచి ఆత్మలు బయటికి రావాలి యేసునామంలో విడుదల.
మొత్తాన్ని మళ్ళా గ్రిప్పులోకి తెచ్చుకొని చెప్పాలనుకున్న నాలుగు ముక్కలు చెప్పి ప్రార్థన చేసి ఎవడన్నా సిద్ధపడితే రక్షణలోకి నడిపించి వచ్చా. కొన్ని సంవత్సరాలు అలా చేశా దేవుని రూపంలో. ఇప్పుడు మరో రూపంలో అందరికీ సువార్త అందేటట్టు ఇంకా దేవుడు ఇచ్చినటువంటి అవకాశాలు వినియోగించుకొని ఈ సెల్ మాధ్యమం ద్వారా అలాగే పుస్తకం ద్వారా ఇంకా రకరకాలుగా అందరికీ ఏసే సత్యదేవుడు, ఏసే లోకరక్షకుడు, ఏసునందు విశ్వాసం ఉంచితే నిత్య జీవం, లేకపోతే నిత్య నరకం. నమ్మి బాప్తిస్మం పొందు వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. రక్షణ డబ్బులతో కాదు, కేవలం ఉచితం. ఆయన ప్రేమతో నీకు ఇచ్చింది, ఆయన కృపతో నీకు ఇచ్చింది. పొందుకుంటే వాడు ధన్యుడు, లేకపోతే నీకు కర్మగాలిద్ది అని స్ట్రైట్గా చెప్పి అందరినీ హెచ్చరించడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశంగా దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఇంతకు మొదలు మీకేం అర్థమైంది? ఏమర్థమైంది? ఇప్పట్లో వీడు ముగించడానికి అర్థమైందా? మరేమర్థమైంది? నీ బాధ్యత ఏందో మీకు అర్థమైంది. నువ్వు బంధిస్తేనే నేను బంధిస్తాను అంటే, నువ్వు బంధించకపోతే అవి బంధించబడవు. ఇక్కడ నువ్వు నీ కొడుకైనా కూతురైనా పిల్లలైనా పెద్దోళ్ళైనా వాళ్ళు కట్లలో ఉన్నారు అన్న సంగతి నీకు అర్థమైతే నువ్వు చేయాల్సింది ఏంటంటే, ప్రభా వాడిని విడిపించు ప్రభా, విడిపించు ప్రభా కాదు, నీకు ఇవ్వబడిన అధికారం గుర్తెరిగి ప్రభా వాడు సాతాను కట్లలో బందీ అయి ఉన్నాడని అర్థమైంది, వాడిని ఆ కట్లలో నుంచి యేసునామములో విడుదల చేస్తున్నాను ప్రభా. కట్లలో ఉన్న వాళ్ళనేమో విడిపించాలి, కట్లు కట్టి పడేసిన శక్తులు ఉన్నాయే దురాత్మలు, వాటినేమో బంధించాలి. బలహీనులను విడిపించాలి, బలవంతులను బంధించాలి. ఇది టైటిల్. స్తోత్రం. బలహీనులైపోయి బందీలైపోయారు చూశారు, వారిని విడిపించాలి, బలవంతులను బంధించాలి. నువ్వు సంఘంలో ఉన్నవాడిని వెలివేశావంటే ఇంకా వాడు అంతే అన్నాడు కదా. అలాగే వెలుపటున్న ఒకడిని సంఘంలోకి స్వీకరించావంటే వాడు కూడా సంఘంలో ఇంతే స్థిరపరచబడతాడు. అలాగే దురాత్మలు ఏవైతే మనల్ని శోధిస్తున్నాయో వాటిని బంధించడం నేర్చుకోవాలి. ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు, ఒక ఇంటికి వెళ్ళినప్పుడు గుర్తుపెట్టుకో, ఒక కొత్త ఇల్లు నువ్వు ఓపెన్ చేయబోతున్నావు, ఒక క్రొత్త భూమి నువ్వు కొనుక్కున్నావు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా వినండి, నిజంగా జరిగింది వాస్తవం. ఈ పక్క స్థలం తీసుకున్నాం మనం. ఇక్కడ షెడ్డు మొదలుపెట్టిన దగ్గర నుంచి అక్కడ విస్తరిస్తా విస్తరిస్తా వచ్చిన కాడ నుంచి కొన్ని సంవత్సరాలు ఈ ప్లేస్ కోసం తిప్పలు పడ్డా, ప్రార్థన చేశా. మీకు తెలుసా, గృహాల్లోనే కాదు కొన్ని స్థలములలో కూడా, కొన్ని స్థలములు కాదు, భూమి మీద ఉన్న ప్రతి భాగములోనూ వాటి ఉనికి ఉంటుంది.
ఉంటుంది. నేను చెప్పే మాటలు కొంతమందికి చేదస్తపు మాటల్లాగా అనిపించవచ్చు, కానీ నేను చెప్పేది నిజం. చేదస్తపు మాటలు కాదు. ఈ లోకము దాని మహిమ నాకు ఇవ్వబడింది అన్నాడు లూసిఫరు. అందులో ప్రతి భాగము వాడు ఆక్యుపై చేసుకొని ఉన్నాడు. ప్రతి ప్రదేశములో వాడి దురాత్మల ఉనికి ఉన్నది. గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చాలా రోజులుగా ప్రార్థన చేస్తున్నా, చివరికి ఎంత తిప్పలు పడ్డా అది అందుబాటులో రాటల్లా. ఎట్టకేళ్లకు చిట్ట చివరికి మొత్తం మీద తనే ప్రార్థన చేశాను, దేవుడు ఆ స్థలం ఇచ్చాడు. ఈ ప్రక్కది మీ గతంలో కూడా చెప్పాను, ఒక 70 సెంట్ల స్థలం అని వచ్చింది. ఒక్క మొక్క వినండి, నేను ప్రార్థన చేసేస్తా. వచ్చిన తర్వాత ఈ షెడ్లు మనం పెంచాలనుకున్నాం కదా, నేను హైదరాబాద్ జర్నీలో ఉన్న రోజు ఏదో పని మీద, అది పని మొదలుపెట్టారు. అక్కడ మట్టి దోలిచ్చే కార్యక్రమం మొదలుపెట్టారు. మట్టి లారీలు వచ్చి మట్టి పోస్తున్నాయి. అంతకుముందు ఆ పైకి చాలా లారీలు పోయినాయి, ఎవ్వడికి ఏమీ ఇబ్బంది లేదు. ఆ ఎదురు రోడ్డు నుంచి చాలా లారీలు వచ్చినాయి, ఎవ్వరికి ఏమీ ఇబ్బంది లేదు. ఈ ప్లేస్లో మట్టి పోయటానికి ఎప్పుడైతే లారీలు వచ్చినాయో ఇక్కడ ఓ సమూహం లేచింది, ఏయ్ ఇటు రావటానికి లేదని రోడ్డు మీద అడ్డంగా గందరగోళం సృష్టించారు. మాకు ఆశ్చర్యం. ఆ పైన అంతంతలో ఆ బిల్డింగులు కట్టి ఒక్కొక్కడు ఎన్ని లారీలు తోలుకున్నారు. ప్రశాంతంగా ఊరుకుని ఈ లారీలు రాగానే ఎందుకు లేచారా మనోళ్ళు తెల్లముఖం వేసుకొని చూస్తున్నారు. ఎట్టనో మాట్లాడి సంజాయించి వీళ్ళని ఆపి ఏదో పోనించడానికి అవకాశం ఏర్పరచుకుంటే అక్కడ లేచింది ఒక సమూహం. అర్థమైందా? ఎర్ర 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 రోడ్డు, మట్టి రోడ్డు ఉంది కదా, ఆ ఎంట్రన్స్ అక్కడ లేచింది ఒక సమూహం. అసలు వాళ్ళు ఇళ్లలోంచి బయటికే రారు అసలు. అలాంటి వాళ్ళు వచ్చి నడి రోడ్డు మీద లారీ వెళ్ళటానికి వీల్లేదు, నేను పోనేను. మొత్తం నాకు చెబుతున్నారు ఫోన్ చేసి ఇట్లా జరుగుతుందని. నాకు మ్యాటర్ అర్థమైపోయింది. అబ్బాయ్ పాపం వాళ్ళ అమాయకులు అబ్బాయ్, వాళ్ళు కాదురా, అక్కడున్నాయి దయ్యాలు. అర్జెంటుగా మీరు పోయి కొంతమంది సేవకులు వెళ్ళి ఆ స్థలంలోకి వెళ్ళి ఆ దురాత్మలను బంధించండి అన్న.
వీళ్ళు ప్రార్థన చేసేంతవరకు అది కొనసాగుతూనే ఉంది. ఎప్పుడైతే ఈ ప్లేస్లోకి వచ్చి ప్రార్థన చేసి ఆ దురాత్మ శక్తులను బంధించామో ఇక అన్ని నోళ్ళు మూతపడిపోయినాయి యేసునామంలో. అంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళ అమాయకులు, వాళ్ళని రేపుతున్నవి ఉన్నాయే అవి. కాబట్టి దృశ్యమై ఉన్న మనుషుని కాదు, ఈ దృశ్యమైన మనిషి వెనక అదృశ్య శక్తులు ఉన్నాయి చూశారు, వాటిని కొట్టాలి దెబ్బ. ఇదండి అసలు టోటల్గా మ్యాటరు. ఈ త్రాగుడనే కట్ల చేత నా భర్తను బంధించిన దురాత్మలను యేసునామంలో బంధిస్తున్నాను, బంధిస్తున్నాను. నా భర్తను విడిపిస్తున్నా యేసునామంలో, నా బిడ్డని విడిపిస్తున్నా. అలాగే ఏ కట్లలో ఎవరు బందీలేరు వారిని విడిపిస్తున్నా యేసునామంలో. ఒకటి విడిపించాలి. నువ్వు విడిపించితే, నువ్వు విప్పితే, నువ్వు బంధిస్తే. అబ్రహాంతో ఏమన్నాడు? నీవు అడుగుపెట్టు చోటెల్లా ఆశీర్వదిస్తా, నీకు ఇచ్చేదని అన్నాడు కదా. మరేంది అసలు మొక్క పోగొట్టారు? నీవు అడుగుపెట్టు చోటెల్లా, పెద్ద చెప్పండి, ఇస్తా అన్నాడు కదా. ఇవ్వాలన్నా ఆశీర్వదించాలన్నా ముందు అడుగు. అడుగుపెట్టు చోటెల్లా ఆశీర్వదిస్తుంటే అడుగు పెట్టకపోతే, అడుగు పెట్టు చోటు నీకు ఇస్తానంటే అడుగు పెట్టకపోతే ఆపోజిట్లో ఆలోచించుకొని చూడు, మ్యాటర్ అర్థమైపోయింది, నీ కర్తవ్యం నీకు అర్థమైద్ది. ఇంతే సంగతులు.